అందరికీ నమస్కారం. ఈరోజు 10వ తరగతి ఉపవాచకమైనటువంటి రామాయణంలో పాత్ర స్వభావాలను రాగయుక్తంగా పాడటానికి మన ముందుకు కొందరు విద్యార్థులు వచ్చారు. ముందుగా జ్యోతికి స్వాగతం పలుకుదామా?
నమస్కారం, నా పేరు జ్యోతి. నేను దశరథుని యొక్క పాత్ర స్వభావాన్ని రాగయుక్తంగా పలుకుతాను. సూర్యవంశానికి చెందిన ప్రభువు దశరథ మహారాజు, కోసల దేశపు రాజు, అయోధ్యకు ప్రభువు అజమహారాజు పుత్రుడు. దేవతల పక్షాన ఎన్నోసార్లు యుద్ధము చేసిన వీరుడు, సూర్యవంశస్థులలో ప్రముఖుడు. ఇతనికి కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు భార్యలు కలరు. బిడ్డల కోసము పుత్రకామేష్టి యాగము చేయగా వీరికి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అను కుమారులు కలిగారు. రాముడంటే పంచప్రాణములు. కైకేయి వరాలకు లొంగి రాముని అరణ్యవాసానికి పంపి తీవ్ర వ్యధ చెందిన ప్రభువు దశరథుడు. దశరథుడు.
వెరీ గుడ్ జ్యోతి, చాలా చక్కగా చెప్పావు. ఇప్పుడు మేఘన.
అందరికీ నమస్కారం, నా పేరు మేఘన. నేను రాముని పాత్ర స్వభావాన్ని రాగయుక్తంగా చెప్తాను. దశరథ మహారాజుకు కౌసల్యకు జన్మించిన వాడు శ్రీరాముడు. ఇక్ష్వాకు వంశ ఖ్యాతిని ఇనుమడింప చేసిన వాడు. తండ్రి మాటను జవదాటని వాడు. పెద్దల పట్ల వినయ విధేయతలు కలిగిన వాడు. సోదరులంటే అమితమైన వాత్సల్యం కలిగిన శ్రీరాముడు. ఏకపత్ని వ్రతుడు, ప్రజలను కన్నబిడ్డల్లాగా పరిపాలించాడు. స్నేహశీలి, శత్రువైన మారీచునిచే ధర్మమూర్తిగా కొనియాడబడిన వాడు శ్రీరాముడు. సకల గుణాభిరాముడు, మనకు సర్వదా ఆదర్శప్రాయుడు. రావణ సంహారం చేసి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన వాడు శ్రీరాముడు.
చాలా చక్కగా వివరించావు మేఘన. ఇప్పుడు రవితేజ. అందరికీ నమస్కారం. నా పేరు రవితేజ. నేను లక్ష్మణుని యొక్క పాత్ర స్వభావాన్ని రాగయుక్తంగా పలుకుతాను. లక్ష్మణుడు.
ఇతడు సుమిత్రాదేవి కుమారుడు, ఆదిశేషుని అవతారం, సోదర ప్రేమకు నిలువెత్తు నిదర్శనం. శ్రీరామునితో పాటు అరణ్యవాసానికి వెళ్ళినవాడు, అన్ని సమయాలలో అన్నకి అండగా నిలిచినవాడు, ఇంద్రజిత్తుని సంహరించినవాడు. ఆవేశపరుడైనప్పటికీ గొప్ప వీరుడు, సరళ స్వభావం కలిగినవాడు, స్నేహశీలి, తపస్సంపన్నుడు, అన్నావదినకు సేవ చేయటం తల్లిదండ్రుల సేవగా భావించినవాడు. వనవాసంలోనూ కుటీర నిర్మాణంలోనూ తన సేవలను అందిస్తూ తరించిన గొప్ప సేవకుడు లక్ష్మణుడు.
విద్యార్థులు విన్నారు కదా, దశరథుడు, లక్ష్మణుడు, రాముని యొక్క పాత్ర స్వభావాలను మీరు కూడా చక్కగా నేర్చుకుంటారు కదా. మరికొన్ని పాత్ర స్వభావాలతో మరలా మీ ముందుకు వస్తాను. మీ Jaya vihari.